ఇలా పట్టుకుని గిచ్చుతున్నారు వాళ్ళు. సార్ మీరు నన్ను గిచ్చారు సార్ అన్న.
ఈ గిచ్చడం ఏందిరా స్వామి, ఈ
సార్ మీరు నన్ను గిచ్చుతారు.
సరసాలేంది, సరదాలేంది, అక్కడ నరికాడా ఏందయ్యా ఇది?
మూడోసారి కనుక మళ్ళీ అదే ఇంజక్షన్ ఈ అమ్మాయికి చేసామనుకోండి కోమాలోకి వెళ్ళిపోద్ది.
నువ్వెందుకు వెళ్తావు? అసలు నీకు మృత్యు ఉందా? అవదు.
మెడికల్కి వ్యతిరేకం, అలా చేయకూడదు, చేయం కూడా మేము, తీసుకెళ్ళిపోండి కుదరదు అన్నారు. మా వాళ్ళందరూ ఏడుస్తున్నారు, సార్ ఆ అమ్మాయిని బ్రతికినంతసేపు మేము చూడాలి కదా, నరికింది ఇనపగొడ్డలతో కావడం వల్ల ఏ గాయంలో చేయి పెట్టినా ఈ 4 ఏళ్ళు ఇలా వెళ్ళిపోతున్నాయి, భయపడిపోతున్నారు సార్ జనం, చూడలేరు సార్ ఆ అమ్మాయిని.
కామెడీ చేస్తుందా? నాకేం అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాను ఇప్పుడు అసలు.
నా దగ్గరకు వచ్చి నాతో మాట్లాడుతున్నారు డాక్టర్ గారు, అమ్మా మీ వాళ్ళు నీకు ఎలాగైనా కుట్లేయమన్నారు, ఇంజక్షన్ చేద్దామంటే ఇంకోసారి ఇంజక్షన్ చేయకూడదు, నువ్వు ఓర్చుకుంటే ఫైనల్గా ఒక ఛాన్స్ ఉందమ్మా అన్నారు. ఏంటి సార్ అన్న.
ఏంటి
నేను మిలిటరీలో చేసి ఇక్కడికి వచ్చానమ్మా, అందుకే నన్ను మిలిటరీ డాక్టర్ అంటారు, నువ్వు ఓర్చుకుంటే ఇప్పుడు నేను మిలిటరీ ట్రీట్మెంట్ చేస్తాను నీకు అన్నారు. మిలిటరీ ట్రీట్మెంట్ ఏంటి సార్ అన్నాను. ఒక వ్యక్తికి దెబ్బ తగిలిందనుకో స్పాట్లో కుట్లేసేయచ్చు, అలా ఓర్చుకోగలిగితే, నువ్వు ఓర్చుకుంటానంటే నేను కుట్లేస్తానన్నారు.
ఇప్పుడు హాస్పిటల్కి తీసుకొచ్చిన తర్వాత ఒక సెలైన్ పెట్టారో, ట్రీట్మెంట్ ఏదో చేశారో, ఏదైనా ఫ్లూయిడ్స్ ఎక్కిచ్చారో, కొంచెం బెటర్ అయ్యింది, అప్పుడు మాట్లాడే పరిస్థితిలోకి వచ్చిందంటే కొంచెం లాజిక్ ఉంటుంది.
అవును.
ట్రీట్మెంట్ ఏం జరగలా, ఏ సెలైన్ ఎక్కించలా, ఏ ఫ్లూయిడ్స్ ఎక్కించలా, ఏ కట్టు కట్టలా, బ్లడ్ పోతానే ఉంది, ఉన్న కొద్దీ ఇంకా దిగజారిపోవాలి కదా అని హాస్పిటల్కి వచ్చినాక నేను మాట్లాడుతున్నానంటే అక్కడే ఏసై అనే పదం రాలేదు ఇంట్లో.
అవును. మీరు
ఇంత బ్లడ్ పోయి ఇంత టైం వేస్ట్ జరిగిన తర్వాత ఇప్పుడు సరదా కబుర్లు చెప్తుందేంటి డాక్టర్లతో? అంటే ఇక్కడ ఏమైంది అంటే కొట్టాడు అంతే. ఇప్పుడు గొడ్డలు తీసుకుని ఏదో ఒకటి రెండు దెబ్బలు ప్రయత్నం చేసి ఉండొచ్చు, కానీ చచ్చిపోయేంత నరకలేదు.
ఆ! 2, 3 పైకి కనిపించే చూపిస్తుంది ఆవిడంతే.
ఆ చేయి మీద చూపిస్తుంది కదా, చిన్నగా తెగిని అంతే, దాన్ని ఇంత చేసి చెప్తుంది ఇప్పుడు.
ఆ! అదొక్కటే అయ్యుంటది. ఆ!
నాకు అసలు ఈవిడి మీద కోపం కంటే, అసహ్యం కంటే ఎదురుగా కూర్చుని వింటున్నారే వాళ్ళ మీద అసహ్యం వేస్తుంది అసలు.
అవును.
వీళ్ళకి విచక్షణ, వివేకం భగవంతుడు ఒకటి ఇచ్చాడు కదా, వాళ్ళకు ఉండాలి. మనల్ని ఎంత ఇర్రి పప్పల్ని చేస్తుంది ఏంటి? మరీ అంత భ్రమణం అన్నట్టుగా నేను మరీ అంత ఎతలా కనపడుతున్నానా?
ఓ మాదిరిగా కూడా కనపట్టలేదా?
ఓహ్!
అంత గొర్రెలు అని ఆవిడికి లేకపోతే ఇంత దారుణంగా చెప్పదు కదా.
మరి ఆల్రెడీ వాళ్ళందరూ నమ్మారు ఆవిడని.
అంటే జనాలు ఎట్లా ఉన్నారు చూడండి. ఇక మనం అర్థం చేసుకోవాల్సింది ఈవిని కాదు, ఎదురుగా ఉన్న జనాలు కూడా అర్థం చేసుకోవాలి.
వాళ్ళ మనస్తత్వాలు అర్థం చేసుకోవాలి.
ఒక కుట్టుకి ఇంకో కుట్టుకి సంబంధం లేకుండా ఎప్పటికప్పుడు లాగేసి టైట్ చేసి ముడేసి కట్ చేస్తున్నారు. 2-3 కుట్లు వరకు ఓర్చుకున్నాను అమ్మ బాబోయ్. 2-3 కుట్లకి ఈ బాధ ఎంత ఉంటే వీళ్ళు 85 కుట్లు వేయాలన్నారు. ఈ బాధ నేను ఎక్కడ పడిన బాబోయ్ సార్, నాకు తెలియక నేను కుట్లు వేయమన్నాను, ఎంత బాధ ఉంటుందని నాకు తెలియదు సార్, ప్లీజ్ సార్ నన్ను వదిలేసి ఏంటి సార్ అంటే వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. వాళ్ళు ఎందుకు వదిలేస్తారు, వాళ్ళు గట్టిగా పట్టుకున్నారు. నేను ఒక నిర్ణయానికి వచ్చాను పారిపోదామని.
<laughs>
నేను పారిపోతా, నా వల్ల కాదు.
అసలు అంటే ఆవిడ నడిచే స్థితిలోనే ఉంది, ఇది నిజం. ముందు చెప్పిందంతా అబద్ధం.
నేను కొంచెం షాక్లో ఉన్నా అండి, నేను కొంచెం ఆలోచించుకుంటున్నాను. నేను ఇప్పుడు ఎక్కడున్నాను ఇప్పుడు అసలు? shiva shakthi ఆఫీస్ అనేది.
ఇది shiva shakthi స్టూడియోలోనే ఉన్నారు మీరు.
ఓకే, ఇక్కడ నాకు అర్థమయ్యే విషయం, జనాలు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, పాస్టర్లు చెప్తూ ఉంటారు యేసయ్య సజీవుడైన దేవుడు, ఆయన శక్తి, bible పవరు, అందుకే ఇంతమంది మత మార్పిడి అవుతున్నారని చెప్తూ ఉంటారు. ఇలాంటి దిక్కుమాలిన దిగజారుడు ప్రచారాలు చేసి, అంటే అమాయక గొర్రెలు ఇంకా చాలామంది ఉన్నారు సమాజంలో, ఐక్యూ లెవెల్స్ తక్కువ ఉన్న వాళ్ళని 2000 సంవత్సరాల నుంచి వీళ్ళు ఇలాంటి దిక్కుమాలిన ప్రచారాలు చేస్తున్నా ఈ రోజు కూడా 10% క్రైస్తవులు లేరు భారతదేశంలో. ఉన్న కొద్ది శాతం మంది క్రైస్తవులు ఎక్కడి నుంచి వచ్చారు? ఇలాంటి దరిద్రపు కొట్టు ప్రచారాలు నమ్మి.
అవును
అంటే ఇక ఆ మతం వాల్యూ ఏంటంటే మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఈ వీడియోలు పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెట్టారు, ఎవరిని అట్రాక్ట్ చేయడానికి? హిందువులనేగా.
అవును,
అంటే హిందువుల్లో ఎవరన్నా రోగాలతో బాధపడేవాళ్ళు, ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, ఎంత ముక్కలు ముక్కలుగా నరికేసిన రిబ్కా అక్క ఈరోజు సజీవంగా సాక్ష్యం చెప్తుందంటే మా దేవుడు గొప్పవాడు, మీరు కూడా మా దేవుడి దగ్గరికి లగెత్తుకొచ్చేయండి అని కదా వాలేసేది.
అంతే కదా, అంతే. దానికోసమే కదా మరి ఇలాంటివన్నీ చేసేది.
మరి హిందువుల్ని ఎందుకు ఇట్లా మోసం చేస్తున్నారు? మన దగ్గరున్న దేవుడి వాక్యమో లేకపోతే వాళ్ళ దేవుడు గొప్పతనమో చెప్పుకుని కదా మనం మన మతంలోకి రమ్మని అడగాల్సింది.
అవును.
ఎందుకు ఇట్లా మోసం చేయాలని చెప్పి వాళ్ళకి ఎందుకు అనిపించట్లేదు?
కాళ్ళ కాడి నుంచి దూకేసి ఇటు పారిపోదామంటే కాళ్ళ దగ్గర స్టాఫ్ నొక్కేస్తున్నారు, తల దగ్గర నుంచి ఇటు దూకేసి ఇటు పారిపోదామంటే వీళ్ళు పట్టేసుకున్నారు.
దూకేసి అంటే దూకేంత ఎనర్జీ ఉంది ఇంకే వీడికి. అంటే ఎగిరిపోతే ఎంత బాగుంటుంది అని పాటలు పాడుకుంటుంది.
నా బాధ నేను భరించలేక అక్కడున్న స్టాఫ్ని, అక్కడున్న డాక్టర్ గారిని అందరినీ తన్నేసి, అందరినీ తన్నేసి, అందరినీ తోసేసినా కూడా నన్ను ఎవ్వరు విడిచిపెట్టలేదండి, గట్టిగా పట్టేసుకున్నారు.
అందరిని వేసేసింది రౌండ్, అందరిని తనిందా?
అందరినీ తన్నింది, తోసింది. అంత ఎనర్జీ ఉంది ఆవిడలో. ఇంట్లో మరి ఆ ఎనర్జీ ఏమైంది?
ఒరే పాస్టర్లు, అసలు మీకు దండంరా. ఈ వీడియోని మీరు పనిగట్టుకుని ప్రచారం చేస్తున్నారంటే మీ ధైర్యానికి జోహార్లు, మీ లేఖీతనానికి దిగజారుడుతనానికి సలాం చేయాల్సిందేరా.
ఇప్పటి వరకు మరి ఎవరన్నా దీని గురించి క్వశ్చన్ చేసిన వాళ్ళు ఉన్నారా? ఈవిడ సాక్ష్యం చెప్పబట్టి 2005లో జరిగిందంటే 2005 నుంచి ఆల్మోస్ట్ 2007 నుంచి సాక్ష్యాలు చెప్తూనే ఉంది ఈవిడ. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది 2007 అంటే?
15 సంవత్సరాలు సుమారుగా.
15 సంవత్సరాల నుంచి ఆవిడ అదే సాక్ష్యం చెప్తూ వస్తుంది. దీన్ని క్వశ్చన్ చేసిన వాళ్ళు ఎవరున్నారు?
మళ్ళీ ఈ రాతి యుగం ఆటవిక యుగాల్లో తీసుకుపోతారా దేశాన్ని?
ఏం చేద్దాం అనుకుంటున్నారా మీరు?
తెల్లవారిపోయింది కనుక ఇళ్లలో జనం మొత్తం బయటకు వచ్చేసారు. హాస్పిటల్లో పేషెంట్ తాలూకు ఉన్న జనం మొత్తం వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చి లోపల నుంచి కేకలు ఏంటండి, ఆపరేషన్ థియేటర్లోంచి అమ్మాయికి కానీ డెలివరీ అవుతుంది ఏంటంటే,
అసలు ఈ టైంలో కూడా జోకులు ఆపట్లేదు చూడండి. అసలు
ఆవిడ నవ్వుకుంటే వేస్తే జోక్ అండి, ఆవిడ ఏడ్చుకుంటూనే జోక్స్ వేస్తుంది.
సీరియస్గానే జోకులు వేస్తుంది.
మొత్తానికి 85 కుట్లు వేసారు. తీసుకొచ్చి ఒక జనరల్ వార్డులో నన్ను పడుకోబెట్టారండి. ఆ వార్డులో నేను కాక ఇంకా 2 మంచాలు ఉన్నాయి.
సీరియస్ కండిషన్ నిజంగా ఆవిడ చెప్తున్నంత సీరియస్నెస్ ఉంటే ఐసీయూలో పెడతారు.
అవును,
అసలు జనరల్ వార్డులో పడుకోబెట్టడం ఏంటి?
అసలు దగ్గరలో ఉన్న చిన్న హాస్పిటల్కి తీసుకొచ్చారంటేనే అంత పెద్ద దెబ్బలు కాదు అవి. కాకపోతే అక్కడికి వెళ్తే చచ్చిపోయిద్దేమనే భయంతో అక్కడ తీసుకొచ్చారని చెప్తుంది, కానీ అబద్ధం అది.
అదంతా అబద్ధం. అవును
అంత పెద్ద గాయాలుంటే అసలు చిన్న హాస్పిటల్లో ఏం చేస్తారు? ఆపరేషన్ చేసే అంత ఎక్విప్మెంట్ ఉండదు అక్కడ.
అవును, ఉండదు ఉండదు.
వాళ్ళు చిన్న చిన్న దెబ్బలకి చిన్న చిన్న కుట్లు వేసి జనరల్ వార్డులో పడేశారు.
అవును.
ఉదయాన్నే మా అమ్మ కబురు చేశారు. అమ్మ వచ్చింది. అమ్మనైతే అసలు ఎవరూ పట్టుకోలేకపోతున్నారు.
ఇప్పుడు వచ్చింది పెద్ద యాక్టర్ రంగంలోకి.
పాపం ఆవిడదేం ఉండదండి, జస్ట్ వచ్చింది అంతే.
అంతేలే.
ఏ రోజు వచ్చి ఎలా ఉన్నావంటే బాగున్నానని చెప్పేది. అల్లుడు గారు ఎలా చూస్తున్నారంటే బాగానే ఉన్నారు, బాగా చూస్తున్నారని చెప్పింది. కానీ ఒక్కరోజైనా కొడుతున్నారని నాకు తెలియదు, తిడుతున్నారని నాకు చెప్పలేదు. ఒక్కరోజు కూడా నా కూతురు పుట్టింటికి రాలేదు. నా కూతురును చంపేశారమ్మో అని ఆవిడ ఏడుస్తుంది.
పుట్టింటికి ఎందుకు రాలేదు?
ఎందుకు అదే కదా, నువ్వు తీసుకెళ్ళాలి కదా వచ్చి. అసలు
డెలివరీలో పుట్టింటికి వెళ్ళలేదు. ఇక్కడ ఒకగానొక కూతురు తీసుకెళ్ళాలి కదా, వీళ్ళు వచ్చి చూసుకుంటా ఉండాలి కదా, అప్పుడప్పుడు అల్లుడు కూతురు ఇంటికి వెళ్ళాలి కదా. అసలు వదిలేరు కదా పేరెంట్స్ అలా కూతుర్లని.
ఎన్నేళ్ళు పెళ్ళయ్యి? 10 ఏళ్ళు.
10 ఏళ్ళు అయిపోయింది.
10 ఏళ్ల పాటు అసలు పుట్టింటికి వెళ్ళకుండా ఎవరైనా ఉంటారా?
ఆవిడ ఉంది కదా, ఇప్పుడు ఇంతవరకు పుట్టింటికే రాలేదని చెప్తాందిగా,
ఈ 10 ఏళ్ళ నుంచి ఇన్నిసార్లు కొట్టినా తనినా ఆవిడకి తెలియలే.
వింటున్నాను కానీ మాట్లాడలేను. 3 రోజులు గడిచిపోయింది.
ఎందుకు మాట్లాడలేదు?
ఇప్పుడు దాకా అరిచింది కదా, అంత పెద్ద యుద్ధం చేసింది.
మరి అదే కదా, ఇప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అదేంటి ఈవిడ అత్త దగ్గర మాట్లాడలేకపోయింది, ఇంట్లో మాట్లాడలేకపోయింది, మళ్ళీ అమ్మ వస్తే మాట్లాడలేకపోయింది, మధ్యలో డాక్టర్ దగ్గర మాట్లాడేసింది.
అసలు డాక్టర్లందరినీ బ్రూస్లీలాగా మార్షల్ ఆర్ట్స్ చేసి తనేసింది. ఇక్కడ మాటలు రావట్లేదు అంటది. మళ్ళీ దేశీయ జనాభాని తగ్గించే అంటే వీడియోలతో చంపేసే ప్రయత్నం ఏమన్నా?
ఎవరు చచ్చిపోయారండి? వీడియో చూస్తే ఎవరికైనా అర్థమైందా అసలు? ఎవరికి అర్థం అవ్వలా.
చచ్చిపోలేదా? సరే పిచ్చెక్కిద్దామో.
అంటే ఇప్పుడు మనం చెప్పిన తర్వాత జనానికి పిచ్చెక్కుద్ది. అంటే ఇంతకాలంగా దీన్ని చూసి మనం నమ్మామా, ఇదా మనం నమ్మింది అని ఇప్పుడు ఈ వీడియో చూశాక అట్లీస్ట్ ఇప్పుడన్నా రియలైజేషన్ వస్తే బాగుంటుంది జనాల్లో.
3 రోజులు గడిచిపోయింది. 3 రోజులు అలాగే కంటిన్యూగా రక్తం కారుతూనే ఉంది. నాలుగో రోజుకి వచ్చేటప్పటికి పూర్తిగా నా పరిస్థితి మారిపోయింది. రాత్రి పడుకునేటప్పుడు నేను బాగానే ఉన్నాను. ఉదయం లేచేటప్పటికి 9 నెలల కడుపు అంత కడుపు వచ్చింది నాకు. ఇంత కడుపు, కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది, బాడీ అంతా బ్లూ కలర్లోకి మారిపోయింది బాడీ అంతా. ఇలాంటి పేషెంట్ లోపల ఉండకూడదు, వాసన వస్తుంది, ఇన్ఫెక్షన్ వస్తుంది. హాస్పిటల్ బయట పడుకోబెట్టనని బయట వరండాలో నా కోసం ఒక బెడ్ వేయించి పడుకోబెట్టి, ఈ అమ్మాయి చనిపోద్ది, ఇంకా ఆఖరి చూపు చూడడానికి ఎవరినుంటే కబురు చేసుకోండి అని డాక్టర్ గారు చెప్పేసి వెళ్ళిపోయారు. అందరూ వచ్చేస్తున్నారండి నన్ను చూడడానికి. వచ్చిన వాళ్ళందరూ నన్ను చూడడానికే వస్తున్నారు. మనిషికి ఒక ఖర్చీఫ్ తెచ్చుకున్నారు.
కర్చీఫ్ లేని వారు చీర చెంగులు అడ్డం పెట్టుకుని ఇక్కడ ఉంటే ఇక్కడికి వచ్చి నన్ను పలకరించాలి, ఇక్కడికి ఎవరు రావట్లేదు. అక్కడ నిలబడి ముక్కులకి ఇలా కర్చీఫ్లు అడ్డం పెట్టుకుని ఎలా ఉన్నావమ్మా ఎలా ఉన్నావని అక్కడి నుంచి పలకరిస్తుంటే చాలా బాధ కలిగింది.
మళ్ళీ అసలు ఆవిడ అది ఎందుకు పర్టికులర్గా చెప్తుందో తెలుసా? తర్వాత ఇంకో విషయం చెప్పుద్ది
అందరూ వెళ్ళిపోయి నాకు ఏ సంఘానికైతే నేను సభ్యురాలను, సంఘ సభ్యులందరూ నా దగ్గరకు వచ్చారండి. అంత వాసన వచ్చిన సంఘం ఎవరో దూరంగా నిలబడలేదు, నా మంచం చుట్టూ నిలబడి
చూసారా,
అంటే క్రైస్తవులు అందరూ అయితే దగ్గరకు వచ్చేసారు, మిగిలిన వాళ్ళు రాలేదని.
వీళ్ళు గొప్పోళ్ళు అని చెప్పడం కోసం అనమాట ఆవిడ చెప్పింది.
అమ్మ నువ్వు చనిపోయినాక నీ ఇద్దరు పిల్లల్ని ఎవరికేమంటావు అన్నారు. చనిపోతానని డాక్టర్ గారు చెప్తుంటే నేను కూడా విన్నాను. ఒక మాట నాకు సమాధానం చెప్పండి, ఇప్పటివరకు వాక్యం ఏమని చెప్పారు మీకు? యేసు ప్రభు గొప్ప దేవుడు, యేసు ప్రభు నమ్ముకుంటే చనిపోయిన వాళ్ళ బ్రతికిస్తాడని నేను మీకు వాక్యం చెప్పాను. అంటే మీరు చనిపోతుంటే యేసై బ్రతికిస్తాడని మీకు వాక్యం చెప్పాను. మరి నేను చనిపోతుంటే యేసై నన్ను బ్రతికించడా? ఒక్కసారి నా కోసం ప్రార్థన చేయండి అన్నాను. అందరు మోకరించి చేతులు నా వైపుకి అలా పెట్టి ప్రార్థన చేస్తున్నారు. నేను లేవలేను, మోకరించలేను.
ఈ 4 రోజుల నుంచి అసలు ఆవిడకి యేసు అన్న ఇది కానీ ప్రార్థన అన్న ఇది కానీ ఏదీ లేదు. ఆవిడ అందరితో బాగానే ఉంది, చూస్తోంది, డాక్టర్ దగ్గర అన్ని మాటలు మాట్లాడింది, కానీ దేవుడు మాత్రం ప్రార్థన చేయలేదు. సంఘం వాళ్ళు మరి 3 రోజుల నుంచి సంఘం వాళ్ళు రాలేదా? నాలుగో రోజు సంఘం వాళ్ళు వచ్చారా?
నరికిన రోజే ఇంటి దగ్గర ప్రార్థన చేయాలి కదా సంఘం అంతా వచ్చి.
అవును, అక్కడే బతికించాలి కదా అసలు.
పైగా ఎవరు ఇంట్లోకి లోపల రాలేదంది, అంటే సంఘం వాళ్ళు కూడా లోపల రాలేదు కదా.
రాలేదు.
అప్పుడు వాళ్ళు కూడా భయపడ్డారు కదా, మటర్ మా మీదకి వచ్చిద్దేమోనని.
అవును, సంఘం వాళ్ళు అక్కడే ఇప్పుడు ఇంటి ఎదురుగానే చర్చ అని చెప్పింది.
ఇప్పుడు
ఈ ప్రేయర్ నుంచి నెక్స్ట్ ఒక అద్భుతం చెప్పాలి కదా, సో ఇక్కడ నుంచి లీడ్ తీసుకుంటోంది.